శ్రావణ మాసం వచ్చింది అనుకోమ్మా. శ్రావణ మాసంలో ఎక్కువగా నోములు, వ్రతాలు, లక్ష్మీ పూజలు, వ్రతాలు, లక్ష్మీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు చేస్తారు. ఆశ్వీజ మాసం వస్తే చివరికి శక్తిని ఆరాధించేటువంటి మాసం అమ్మవారిని.
హ్మ్.
అలాగే భాద్రపద మాసం పితృదేవతలకి. కార్తీక మాసము ఉన్న మాసాలలోకెల్లా అన్ని మాసాలలో కార్తీక మాసము చాలా ప్రత్యేకమైనది, విలక్షణమైనది.
ఓకే. ఓకే.
ఈ మాసంలో మానవుడు కేవలం పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మాత్రమే అతను, ప్రతి మానవుడు కూడా స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి మానవుడు పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మాత్రమే పనులు చేయమని మనకు శాస్త్రంలో చెప్పబడింది. అందుకే ఈ కార్తీక మాసంలో చూస్తే చాలామంది కూడా మాంసాహారులు కూడా మాంసాహారము భుజించరు.
అవును.
అంటే ఒక నియమాన్ని పాటిస్తారు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తారు.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఎక్కువగా అత్యంత భక్తి ప్రపత్తులతో చేసేటువంటి పూజా విధానం అయ్యప్ప స్వామిది. ఈ మాసంలోనే మాల దీక్ష తీసుకుంటారు.
ఈ మాసంలో జరుగుతుంది.
ఇక ఈ మాసంలో శివభేదవులకి భేదము లేదు, శివకేశవులకి భేదము లేదు అని చెప్పి, అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడనే చెప్పేటువంటి మాసం.
హ్మ్.
ఎందుకంటే యోగ నిద్ర నుంచి మేల్కొనే ఉత్థాన ఏకాదశి కూడా ఈ కార్తీక మాసంలో వస్తుంది.
ఓకే. ఓకే.
అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి కూడా కృత్తికా నక్షత్రంలో వస్తుంది కాబట్టి, సహజంగా కృత్తికా నక్షత్రం కాబట్టి కార్తీక మాసం అవుతుంది.
ఓకే.
సహజంగా ఈ కార్తీక పౌర్ణమికి ఎక్కువగా శివారాధన ఇవన్నీ చేస్తారు.
హ్మ్.
అయితే కార్తీక మాసంలో మనకు కోటి సోమవారం అనేటువంటిది ఒకటి వస్తుందమ్మా కదా.
వచ్చింది. అవును.
అంటే కోటి సోమవారం అంటే చాలామంది వీక్షించేటువంటి సిగ్నేచర్స్ ఆధ్యాత్మిక ప్రేక్షకులు.
అవును. ఇంకొకసారి చెప్పండి సార్.